హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు village Sai Telugu YouTube channel. Friends, మేమైతే ఈరోజు గోదావరి గట్టు దగ్గరికి అయితే లారీ లోడ్కి అయితే వెళ్ళాము. నేనైతే లారీలో ఉన్నాను, రికార్డ్ చేస్తున్నాను వీడియో అయితే. మా ఫ్రెండ్ అయితే మాది సీరియల్ ఎన్నో సీరియల్ ఎన్ని బళ్ళు ఉన్నాయని చెక్ చేస్తాగా వాడైతే వెళ్తున్నాడు. నేను కూడా ఎందుకులే ఇంకా పైన అని చెప్పేసి జాయిగా దిగి కిందకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అక్కడైతే బోట్ కూడా బాగున్నాయి. మా సీరియల్ వచ్చేదాకా మేమైతే చూడవలసిందే. ఇలా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి బోట్లు చూపిద్దామని నేను కూడా చూద్దామని వెళ్ళాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. మా వాడు కూడా వస్తున్నాడు బోట్లోకి. నేనైతే ముందరగా ఎక్కేసాను. అక్కడ లోడింగ్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తున్నారు. అది ఇసుక మట్టి రాకుండా ఓన్లీ ఇసుక మట్టిగా చక్కగా వేస్తున్నారు ఫ్రెండ్స్. గోదావరి ఇసుక, గోదావరి ఇసుక అయితే ఈ బోట్లలో అయితే వస్తుంది. చాలామంది చాలా రిస్క్ చేసి నీటిలో మునిగి మరీ తీస్తారంట, కనుక్కున్నాము. బాబోయ్, మాకైతే చాలా భయం వేసింది. ఎలాగైతే మా సీరియల్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మా బండి అయితే ఇదే. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి ప్రత్తికోళ్ళంకి వెళ్తుంది ఈ ట్రిప్ అయితే. అందుకని వాడు కూడా నేను కూడా వెళ్తున్నాను. సరే వెళ్తే ఇక్కడికి వెళ్తే గోదావరి దగ్గర గోదావరి గట్టు కాడ అన్నీ చూద్దామని చెప్పేసి లోడ్ ఎలాగేస్తారని నేను వెళ్ళాను ఫ్రెండ్స్. లోడ్ అయితే లోడింగ్ ట్రాక్టర్తో చాలా బాగా వేస్తున్నారు. మనుషులు వేస్తారేమో అనుకున్నాను నేనైతే. లేదు, అలా ఏం లేదు, బాగుంది ఫ్రెండ్స్. మాకైతే లోడ్ అయితే చాలా బాగా వేశారు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.